తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ వరి పంటకు పండిస్తుంటారు. వరిని తెలంగాణ రైస్ బౌల్ ఆఫ్ అని కూడా అంటారు. మరి ఈ వరి పంటను వేసే ముందు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంపై ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు వరి నారుమడులు పోసుకునే ముందు ఒక కిలో నారుమడికి మూడు గ్రాముల కార్బనిజం కలిపి ఇరవై నాలుగు గంటల తర్వాత నారుమడిలో చల్లుకోవాలి. ఇలా కాకుండా మరో పద్ధతి కూడా ఉంది. దుంపనారు మళ్లకు అవసరం ఉన్న వరి విత్తనాలకు ఒక గ్రాము కార్బనిజం కలుపుకొని విత్తనాలు వేసుకుంటే ఎలాంటి తెగుళ్ళు రాకుండా పంట దిగుబడి ఎక్కువ వస్తుందని కరీంనగర్ చెందిన senior scientist Vijay Bhaskar local eighteen తెలిపారు.
ముఖ్యమైన పంటల్లో వరి విస్తీర్ణము ఈ వానాకాలంలో పెరిగే అవకాశం ఉన్నది. వరి తర్వాత మొక్కజొన్న పంట మరియు అదేవిధంగా చిరుధాన్యాల విస్తీర్ణం కూడా ప్రభుత్వము విస్తీర్ణం పెంచాలని వ్యవసాయ అధికారులకును మరియు శాస్త్రవేత్తలకు ఆదేశాలు జారీ చేయబడినాయి. కాబట్టి ఈ వరి, మొక్కజొన్న, చిరుధాన్యాలలో మనకు ఈ సంవత్సరం వానాకాలంలో అధిక దిగుబడి పొందాలంటే వరి పంటలో, మొక్కజొన్న పంటలో, చిరుధాన్యాలైన జొన్న, సజ్జ మరియు రాగి పంటలలో కూడా రైతులు విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్టయితే తొలి దశలో వచ్చే తెగుళ్లను మరియు పురుగులను కూడా తగ్గించుకోవచ్చు. అంటే ఇరవై నాలుగు గంటలు దుంప నారుమళ్ళకు విషయానికి వచ్చినట్టయితే ఇరవై నాలుగు గంటలు ఒక ఒక కిలో విత్తనానికి ఇరవై నాలుగు గంటలు మన సరిపడే విత్తనానికి మనకు ఒక కేజీ కార్బనిజం అంటే ఒక కిలో విత్తనానికి ఒక గ్రామ్ కార్బనిజం చొప్పున కలిపి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు గంటలు మనకు మళ్ళీ దుంప నారుమట్లో మళ్ళీ మండగట్టిన తర్వాత వేసుకున్నట్టయితే ఈ విధంగా వరి పంటలు వచ్చే తొలి దశలో వచ్చే వేరుకుళ్ళు కానీ, కాండం కుళ్ళు కానీ, అగ్గి తెగులు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ ఇలాంటి తెగుళ్లను మనము తగ్గించుకొని అధిక దిగుబడి పొందవచ్చు.
తెలంగాణలో మరో ప్రధానమైన పంట మొక్కజొన్న పంట. ఈ పంటను వేసే ముందు కిలో మొక్కజొన్న విత్తనాలకు వన్ గ్రామ్ కార్బనిజం లేదా మూడు గ్రాముల మానుకోనిజం కలుపుకొని విత్తన శుద్ధి చేసుకుంటే చీడాపీడల నుండి మొక్కజొన్నను కాపాడుకోవచ్చు. అలాగే పంట దిగుబడి కూడా వస్తుంది. అలాగే రైతులు కూడా ఎప్పుడు ఒకే పంట కాకుండా అప్పుడప్పుడు పంట మార్పిడిని కూడా చేయాలంటున్నారు. ఒకే పంటను చాలాసార్లు వేయడం వల్ల తెగుళ్ళ బెడద ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువ వరి, పెసర, మినుపు అలాగే చిరుధాన్యాలకు సంబంధించిన పంటలు వేసుకున్నట్లయితే రైతులకు లాభసాటిగా ఉంటుందని డాక్టర్ విజయ్ భాస్కర్ తెలుపుతున్నారు.
మొక్కజొన్న విస్తీర్ణం తెలంగాణలో చాలా వరి తర్వాత మొక్కజొన్న పంట విస్తీర్ణము పెరుగుతున్నది. కాబట్టి మొక్కజొన్నలో ముఖ్యమైన రెండు రకాల తెగులు మనకు ఎక్కువగా తెలంగాణలో ఎక్కువ, ఒకటి ఆకుమచ్చ తెగులు, రెండో రకమైనది ఎండు తెగులు. గత సంవత్సరం రెండు మూడు సంవత్సరాల నుంచి పోల్చు పోల్చుకున్నట్టయితే తెలంగాణలో అక్కడ పంట మార్పిడి చేయకుండా ఒకే పొలంలో మనకు ఈ మొక్కజొన్న పంట వేస్తున్నారు కాబట్టి ఈ మొక్కజొన్న పంటలో ఎండు తెగులు సమస్య ఎక్కువ ఉన్నది. పంట మార్పిడి పద్ధతిని పాటించవలెను. ఎండు తెగులు తట్టుకునే రకాలు కూడా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ నుంచి విడుదలైన మరియు కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన కరీంనగర్ మక్కా వన్, కరీంనగర్ మక్కా, అదేవిధంగా హైదరాబాద్ నుంచి మొక్కజొన్న పరిశోధన స్థానం నుంచి విడుదలైన డిహెచ్ఎం నూట పదిహేడు, డిహెచ్ఎం నూట ఇరవై ఒకటి, డిహెచ్ఎం రెండు వందల ఆరు రకాలను ఎన్నుకొని ఒక కిలో విత్తనానికి పది గ్రాముల టైకోడర్మా విరిడి పౌడర్ను కలుపుకొని పట్టించి మనం విత్తుకున్నట్టయితే ఈ మనకు మొక్కజొన్నలో ప ఎక్కువ నష్టం కలుగజేసే ఎండు తెగుళ్ళను తగ్గించుకోవచ్చు. మరి ఎక్కడైతే ఎండు తెగుళ్ళు తొలి దశలో గుర్తించినప్పుడు మనకు అక్కడ ఈ వర్షాకాలం కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి.